శ్రీ మాత్రే నమః. శ్రీ ఆదిశక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాదిని తెలుగు పంచాంగం ప్రకారం మనం జరుపుకుంటాము. ఈ తెలుగు పంచాంగాన్ని చాంద్రమానం ప్రకారంగా తయారు చేస్తారు. ఈ సంవత్సరం ఉగాది సంవత్సరాన్ని శ్రీ క్రోధీనామ సంవత్సరము అని పిలువబడుతుంది. ఇది చైత్ర శుద్ధ పాడ్యమి మొదలు ఫాల్గుణ అమావాస్య వరకు ఉంటుంది. ఆంగ్లమానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుండి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ క్రోధీనామ సంవత్సరం ఉంటుంది. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరం యొక్క నవనాయకుల ఫలితాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. క్రోధీనామ సంవత్సరం మంగళవారం ప్రారంభమవడం చేత రాజు కుజుడు. రాజు కుజుడైనందువలన ప్రజల్లో విరోధాలు అధికమవును, అగ్ని ప్రమాదాలు సంభవించును, దొంగల వలన భయం కలుగును, అనేక రకములైనటువంటి రోగాలు సంభవించును, పంటలు అధికంగా దిగుబడిని ఇవ్వవు, సర్పజాతి సంచారం అధికమవును, కరువు సంభవించును. అలాగే మంత్రి శని. శని మంత్రి అయినందువలన మందదృష్టి కలిగి ఉందురు, పంటలు తక్కువగా పండును, కష్టములు అధికమగును, నాయకులు సరైన నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బందులు పడుదురు. అలాగే మెదడుకు సంబంధించిన వ్యాధులు అధికమగును, కరువు సంభవించును. సైన్యాధిపతి శని. శని సైన్యాధిపతి అయినందువలన పాలకులు అన్యాయంగా ప్రవర్తించెదరు, కోర్టు వ్యవహారాల అనేకమైనటువంటి వ్యతిరేక తీర్పులు సంభవించును, ప్రజల్లో అవగాహన లోపించి ఒకరి మధ్య ఒకరికి విరోధాలు ఏర్పడును. సస్యాధిపతి కుజుడు. కుజుడు సస్యాధిపతి అయినందువలన రాష్ట్రంలో అన్ని ప్రాంతంలోన సకాలంలో వర్షాలు కురియును, ఎర్ర భూములు చాలా చక్కగా పండును. ధాన్యాధిపతి చంద్రుడు. చంద్రుడు ధాన్యాధిపతి అయినందువలన పాడి పరిశ్రమ విపరీతంగా అభివృద్ధి చెందును, ప్రజల్లో సంపూర్ణ ఆరోగ్యవంతులై ఉంటారు, దేశం సుభిక్షంగా సౌఖ్యంగా ఉండును, వర్షాలు సకాలంలో కురుగును, నదులు వాగులు వంకలు పొంగి ప్రవహించును. అర్ఘ్యాధిపతి శని. శని అర్ఘ్యాధిపతి అయినందువలన మినుములు, నువ్వులు, ఉలవలు, నూనె జాతి గింజలు, నల్లధాన్యములు ధరలు పెరుగును. నల్లరేగడి నేలలు అధికమైనటువంటి దిగుబడినిచ్చును. నిమ్నజాతి వారు పెద్ద పదవుల యందు నియమించబడుదురు. మేఘాధిపతి శని. శని మేఘాధిపతి అయినందువలన వర్షములు తక్కువగా కురియును. మేఘాలు వచ్చినప్పటికీ వర్షం కురియదు. కొన్ని ప్రాంతములలో ఎక్కువ వర్షం సంభవించును, కొన్ని చోట్ల తక్కువ వర్షం సంభవించును. వస్తువుల యొక్క ధరలు తగ్గుతుండును. నల్లని ధాన్యములు విపరీతంగా ఫలించును. రసాధిపతి గురుడు. గురుడు రసాధిపతి అయినందువలన సానుకూలమైనటువంటి వర్షములు సంభవించును. అడవులు బాగా అభివృద్ధి చెందును. వర్షములు కురియుట కోసం అనేక మార్గములు వెతికెదురు. దేశంలోని ప్రజలందరూ ఆరోగ్యంతో ఉందురు.
నీరసాధిపతి కుజుడు. కుజుడు నీరసాధిపతి అయినందువలన కస్తూరి, రాగి, రక్తచందనము, పగడము, బంగారము, అగరు, కుంకుమ మొదలైన రక్తవర్ణపు వస్తువులు సమృద్ధిగా లభించును. రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా బాగా అభివృద్ధి చెందును. ఈ విధంగా నవనాయకుల యొక్క ఫలితముల గురించి చెప్పబడినవి. ప్రేక్షకులందరికీ మరొకసారి ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ నూతన సంవత్సరం నందు అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.